దురదృష్టం, బాధాకరం. తారకరత్న కోలుకొని మళ్ళీ మన ముందర వస్తారని చెప్పి ఆశించాం. ఇరవై మూడు రోజులు ఆయన మృత్యుతో పోరాడి ఈరోజు చనిపోవడం జరిగింది. ఇరవై ఏడో తారీఖున యువగళం ప్రారంభోత్సవానికి వెళ్ళడం, అక్కడ హార్ట్ అటాక్ రావడం, ఇమ్మీడియట్గా స్థానిక హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చి బెంగళూరుకి షిఫ్ట్ చేశాం. One of the best hospital Narayana Hrudayalaya. అలాంటి హాస్పిటల్లో అంతా ఎమినెంట్ డాక్టర్స్ ఉన్నారు. కుటుంబం కానీ, అదే మరిగా అభిమానులు కానీ, ప్రజలు కానీ ప్రార్థించారు, ఎన్నో ప్రార్థనలు చేశారు. భగవంతుడు కరుణించలేకపోయాడు. కడాన నిన్న డాక్టర్లందరూ కూడా నిస్సహాయత వ్యక్తం చేసే పరిస్థితికి వచ్చారు. చాలా చిన్న వయసులో ఈ నెల ఇరవై రెండో తారీఖుకి నలభై సంవత్సరాలు అవుతుంది. ఇంత చిన్న వయసులో ఆయన చనిపోవడం చాలా బాధేస్తుంది. అదే సమయంలో మనం ఒకసారి చూస్తే ఒక మంచి భవిష్యత్తు ఉండే వ్యక్తి. సినిమా రంగంలో మీరు ఒకసారి చూస్తే ఒకే రోజున తొమ్మిది సినిమాలు ప్రారంభోత్సవం చేయడం, అక్కడి నుంచి మొదటి సినిమాతో ఆయన ముందుకెళ్ళడం, అమరావతి అనే సినిమా మీద ఆయనకు ఒక నంది అవార్డు రావడం, ఈ చిన్న వయసులోనూ ఒక ఇరవై మూడు సినిమాలు యాక్ట్ చేయగలిగారు. అదే మరిగా ఎప్పుడు రాజకీయాలపై కూడా ఆసక్తి ఉండే వ్యక్తి, సమాజానికి ఏదో చేయాలి అనే ఆలోచన ఎప్పుడు ఉండేది. ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలని కూడా ఆలోచన ఉండి నాకు ఒకసారి చెప్పని కూడా చెప్పారు. మనం కన్సిడర్ చేద్దాంలే, సమ అప్రోప్రియేట్ టైంలో నేను మీతో మాట్లాడతానని చెప్పాను. అలాంటి సందర్భంలో ఈరోజు చనిపోవడం చాలా బాధేస్తుంది. ఓసారి విధి, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా భగవంతుడు సహకరించకపోతే ఈ విధంగా జరిగే పరిస్థితి వస్తుంది. కుటుంబం మొత్తం చాలా బాధతో ఉన్నాం, చాలా ఆవేదనతో ఉన్నాం. ఏదేమైనా అభిమానులు కూడా మీరు చూస్తే నేను ఎక్కడికి వెళ్ళినా మొట్టమొదటిసారిగా ఇటీవల కాలంలో అడిగింది తారకరత్న ఆరోగ్యం ఎట్టుంది అని అడిగేవారు. ఆ విధంగా రాష్ట్రం మొత్తం ఒక ఆందోళనలో ఉన్నారు.
ఓసారి దైవ నిర్ణయం, మనం ఏం చేయలేం. ఈ చిన్న వయసులో ఏ ఆశయాల కోసం అయితే ఆయన పనిచేశారో దాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం అందరూ కృషి చేయాల్సిందిగా అభిమానులు కోరుకుంటూ, కుటుంబం కూడా చూస్తే ఒక పాప, ఇద్దరు ముగ్గురు పిల్లలు, బాధ వాళ్ళు చూస్తే ఆవేదన కూడా ఉంది. ఏది ఏమైనా భగవంతుడు అన్ని విధాలా కుటుంబానికి సహకరించాలని మేమందరం కూడా అండగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ, తారకరత్న ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడు ప్రార్థిస్తూ, ఆయన వైఫ్కి అయితే ఆ అమ్మాయికి భగవంతుడు ధైర్యాన్నిచ్చి ముందుకు నడిచే శక్తిని ప్రసాదించమని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sir sir English में थोड़ा two lines.
It is very un.